Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున అక్టోబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామండి. మిథున రాశి మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయమ్మా. అయితే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మాసం గ్రహ సంచారం బాగుంది, యోగదాయకంగా ఉంది, అదృష్టకాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మ మీరు మిథున రాశి వారు గత 3 నెలలుగా గోచారీత్యా బాగోలేదు కాబట్టి మీరు ఇబ్బంది పడుతున్నారు. 3 నెలలుగా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా మబ్బు వీడినట్లు విడిపోయినని చెప్పుకోవచ్చు. అదృష్టం వరిస్తుంది, మీరు పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. ఏమీ కంగారు పడక్కర్లేదు, మీరు ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. అన్ని విషయాలు బాగున్నాయి, అన్ని రంగాల వారికి అన్ని రకాలుగా అన్ని విధాల యోగదాయకంగా ఉంది, బాగుంది. ఆర్థికంగా బాగుంటుంది. గతంలో ఆర్థిక విషయాలు కొంత ఇబ్బంది పెట్టే, కానీ ఇప్పుడు ఆర్థికంగా బాగుంటుంది మీకు. ఒకవేళ సమయానికి ఏదో విధంగా ధనం కూడా చేతికి అందుతుంది మీకు, అందులో ఏమీ సందేహం లేదు. ఇక ఆరోగ్య విషయంలో కూడా బాగుంటుంది అన్నమాట. ఆరోగ్య విషయంలో కూడా మీకు బాగుంటుంది. అలాగే రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే మీరు అంటే ఎదుటి వ్యక్తులు మీరు ఇచ్చారు అనుకుందాం, ఇచ్చిన వాళ్ళు రావాల్సిన బాకీ ఉంటే మొండి బాకీలు ఉన్నా సరే వసూలు అయితే మీరు గట్టిగా ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఇవ్వాల్సినవి కూడా మీరు ఇస్తారు. ఈ మాసం మీకు ఏదో విధంగా కలిసి వస్తుంది, రావాల్సినవి వస్తాయి, ఇవ్వాల్సిన బాకీలు తీరుస్తారు. ఇకపోతే మీకు ఈ మాసం వాహన యోగం కనిపిస్తుంది. ఏముంది, పాత వాహనం అమ్మి కొత్త వాహనం కొనడం, లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనడం జరుగుతుంది. అలాగే శుభకార్యాలకు హాజరవుతారు, విధి వినోదాలు పాల్గొంటారు. శుభమూలక ధనం ఏం అవుతుంది. కొంతమందికి అయితే మీ గృహంలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు గృహ నిర్మాణం చేపడతారు. ఏముంది, గతంలో గృహ నిర్మాణం చేపట్టి కొన్ని పరిస్థితుల కారణంగా అది ఆగిపోతే మరలా ఇప్పుడు మీరు పునః ప్రారంభించవచ్చు. ఇక తీర్థయాత్రలు చేస్తారమ్మా, దైవకార్యాల్లో పాల్గొంటారు. అలాగే నూతన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతారు మీరు. నూతన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఎప్పటి నుంచో అనుకోని పనులు, అంటే ఏదో ఒక విషయం అనుకుంటున్నారు ఎప్పటి నుంచో, కానీ అది అవ్వట్లేదు ఆ సందర్భం. కానీ ఇప్పుడు ఆ యొక్క వ్యవహారం అవ్వడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే ప్రభుత్వపరమైన పనులు కూడా పూర్తవుతాయి. ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా మీకు గట్టిగా ప్రయత్నం చేస్తే అవుతాయి. ఇకపోతే పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే మీకు కొత్త వాళ్ళు పరిచయం అయితే మాత్రం వాళ్ళతో జాగ్రత్త. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, వాళ్ళతో మీరు కాస్త జాగ్రత్తగానే ఉండాలి. అయితే ఈ మాసం మీరు ముఖ్యంగా గురువులు ఎక్కువ ఆరాధించాలి. గురువుని ఆరాధించాలి, గౌరవించాలి. అలాగే బ్రాహ్మణుల యొక్క ఆశీస్సు తీసుకోవాలి. అమ్మ, బ్రాహ్మణుల యొక్క ఆశీస్సు, అర్చక స్వామి వారి ఆశీస్సు, వాళ్ళకి దక్షిణ తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీస్సు తీసుకోవాలి. పెద్దవాళ్ళని గౌరవించండి. ఎవరితో కూడా దూషణ చేయొద్దు, అగౌరవపరచవద్దు దయచేసి. ఇక విదేశాల్లో ఉన్నవారికి బాగుంది. ఈ రాశిలో ఉన్నవారికి, మిథున రాశి వారికి విదేశంలో ఉన్నవారికి బాగుంది. అయితే కొంతమందికి జాబులు లేవు. విదేశంలో ఉన్నవారికి, ఈ రాశిలో ఉన్నవారికి జాబులు లేవు. మీరు ప్రయత్నం చేసుకోండి, దొరకడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. కొంచెం గట్టిగా ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే ఈ రాశిలో ఉన్నవారికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది. ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది. మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. అలాగే సినిమా టీవీ రంగంలో మాత్రం బాగుందండి. మంచి అవకాశాలు, సువర్ణ అవకాశాలు వస్తే ఉపయోగించుకున్నదండి. అందరికీ బాగుంది. గాయని గాయకులకి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే దర్శక నిర్మాతలు కూడా బాగుంది. నటీనట వర్గం వరకు కూడా బాగుంది. సాంకేతిక నిపుణులు కూడా బాగుంది. అందరికీ బాగుందండి. ఇకపోతే రాజకీయ నాయకులు కూడా బాగుంది. ఈ మిథున రాశి రాజకీయ నాయకులు అంటే బాగుందండి, మీకు చాలా బాగుంది. ఎందుకంటే గతంలో చాలా ఇబ్బంది పడ్డారు, కొన్ని చాలా సమస్యలు ఎదుర్కొన్నారు మీరు అన్ని రకాలుగా, శారీరకంగా, మానసికంగా. కానీ ఈ మిథున రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి బాగుంది. ఈ మాసం బాగుంది. మీరు పట్టిందల్లా బంగారం ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారండి. మీరు ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. అలాగే మీకు గౌరవ పురస్కారం కూడా లభిస్తాయి. చాలా బాగుందండి. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులు కూడా బాగుంది. అలాగే ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉద్యోగస్తులకి బాగుంది. మీకు ప్రమోషన్తో కూడిన బదిలీలు రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్థల మార్పు కూడా కనిపిస్తుంది మీకు. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా బాగుందండి. చదువు చక్కగా చదువుతారు. ఇతర వ్యాపకాలు పెట్టుకోవద్దు, చదవండి. ఇకపోతే వివాహం కాని అమ్మాయిల అబ్బాయిలు కూడా మీకు కూడా బాగుందండి. వివాహం అమ్మాయిల అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి. ఈ నేను చెప్పి గోచార ఫలితాలు, ఈ మాస ఫలితాలు మీకు 40% మాత్రమే వర్తిస్తుంది.
40% మాత్రమే నేను చెప్పిన గోచార రాశి ఫలాలు వర్తిస్తుంది. మిగతా 60% మీ జన్మ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, గురుగారు మీరు చెప్పిన జరిగినాయి కొంతమంది, జరగలేదు కొంతమంది చెప్తున్నారు కాబట్టి చెప్తున్నానమ్మా. ఎందుకంటే మీ జన్మజాతకం చూసుకోవాలి. జన్మజాతకం, జన్మలగ్నం, లగ్నాతు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, జరిగే దశ, అంతర్దశ, ఇవన్నీ మీకు లింక్ ఉంటాయి కాబట్టి అది కూడా చూసుకోలేదు. అంతేగాని మీరు చెప్పారండి మాకు జరుగుతా లేదండి, ఈ మాసం ఎలాగుంది, ఇలా ఉంది ఏంటండి, అలా ఉంది ఏంటండి, మళ్ళీ ఫోన్లు చేయడం, కామెంట్స్ పెట్టడం దయచేసి గమనించండి. మీ జన్మజాతకం కూడా ఒకసారి పరిశీలించుకోండి. ఇకపోతే ఈ అక్టోబర్ మాసంలో మిథున రాశి నేను చెప్పిన పరిహారం చేసుకుంటే ఈ మాసం అంతా మీకు యోగిస్తుంది. అది ఏమిటి అంటే ఓంప్రదంగా ఈ అక్టోబర్ మాసంలో నవరాత్రులు కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మీ దగ్గర ఉన్న దేవాలయంలో అమ్మవారి దేవాలయాలు ఉంటే తప్పకుండా అమ్మవారి దేవాలయం దర్శించుకోండి, కుంకుమ పూజ చేయించుకోండి, అమ్మవారి యొక్క దుర్గా అష్టోత్తరం చదువుకోండి, అమ్మవారికి ప్రదక్షిణ చేయండి. అమ్మవారి గుళ్ళో హోమాలు జరుగుతాయి నిత్యం, నవరాత్రులు కూడా హోమాలు జరుగుతాయి. ఎక్కడన్నా సరే ఎల్లమ్మ, పోచమ్మ, రేణుక, నూకాల తల్లి, పార్వతీదేవి, దుర్గాదేవి, రాజరాజేశ్వరి, మీనాక్షి, ఎవరన్నా సరేనమ్మా ఈ నవరాత్రులు అమ్మ ఎవరైనా అమ్మే, ఎక్కడైనా అమ్మే, అమ్మలుగానమ్మ. కాబట్టి ఎక్కడైనా సరే సిటీలో, టౌన్లో, విలేజ్లో ఎక్కడైనా సరే అమ్మను దర్శించుకోండి, సేవించుకోండి, అమ్మవారిని చక్కగా ప్రదక్షిణ చేసుకోండి, మీ సమస్య అమ్మవారితో చెప్పుకోండి. ఇకపోతే మీరు ఈ మాసం అంతా లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవాలమ్మా. గణపతి యొక్క నామాలు చదువుకోవాలా. అలాగే గణపతి యొక్క సంకటహర గణపతి స్తోత్రం ఉంటుంది, అది చేసుకోండి. ప్రణమ్య శిరసాదేవం ఉంటుంది, అది చదువుకోండి. అలాగే వీలైతే ఒక రోజున లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి బుధవారం రోజున, లేదంటే సంకటహర చవితి రోజున కానీ చేయించుకోండి. అలాగే గణపతికి మొక్కుకోండి. కొన్ని దేవాలయంలో గణపతికి ముడుపు కడతారు, ఎర్ర క్లాత్లో కొబ్బరికి ముడుపు కడతారు. మీ సమస్య ఏమైనా ఉంటే గణపతికి చెప్పుకుని ముడుపు కట్టండి, తప్పకుండా మీకు 41 రోజుల్లో ఆ యొక్క సమస్య తీరుతుంది. ఇక మీరు ఒక బుధవారం పెసలు, కిలో పెసలు పచ్చని వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే మీరు గోవుకి పచ్చగడ్డి వేయండి, పావురాలకు జొన్నలు వేయండి, పిచ్చుకలు ఉన్న ప్రదేశంలో ధాన్యం వేయండి. అలాగే కాకులకి తీపన్నం పెట్టండి. ఈ అన్నంలో కాస్త బెల్లం కలిపి పెట్టండి కాకులకి. ఇక భిక్షగాళ్ళకి భిక్షగాళ్ళు తారసపడితే ఎవరైనా ఒక బ్రెడ్, ఒక అరటిపండు లేదా భోజనం పెట్టండి అమ్మ తప్పకుండా. ఇక కుక్క కనిపిస్తే కుక్కకి బిస్కెట్లు, బ్రెడ్ పెట్టండి.
మీరు వీలైతే ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోండి. నదీ క్షేత్రం వెళ్ళి నదిలో స్నానం చేయండి, ఎప్పుడైనా పర్వాలేదు. ఇంకా అలా వీలు కాని పక్షంలో శుభ్రంగా గంగాజలం తెచ్చుకుని ప్రతిరోజు గంగాజలం వేసుకుని స్నానం చేయండి. అందువల్ల ఏంటంటే ఈ మిథున రాశి వారు కంగారు పడాల్సిన పని అయితే లేదమ్మా. కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి, మనో నిబ్బరంగా ఉండండి, మీ ఆత్మవిశ్వాసంతో ఉండండి. మీ ఆత్మవిశ్వాసమే, మీరు అనుకున్న సంకల్పమే అదే మిమ్మల్ని రక్షిస్తుంది. అదే మీకు శ్రీరామ రక్ష, అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ధైర్యంగా ఉండండి, మనోనిబ్బరంగా ఉండండి, కంగారు పడకండి. ఒకసారి అనుకుంటే ఆ పని అవ్వకపోతే మళ్ళీ ప్రయత్నం చెయ్యండి. Try again and try again, అంతే డీలా పడిపోవద్దు. ధైర్యంగా ఉండండి, భగవంతుడే భారం వేయండి, మీ పని మీరు చేసుకునేయండి. అందుకని గాల్లో దీపం పెట్టి దేవుడు అంటే దేవుడు కూడా ఏం చేయలేడు. అది నేను చెప్పింది. ఎందుకు ఇంతలా వివరించి చెప్తున్నానంటే మీకు బాగుంది ఈ మాసం, ప్రయత్నం చేసుకోండి, మీ అందరికీ మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.